అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో ఈ విధంగా తెలియజేయడం జరిగింది. 49వ సూరా 13వ వాక్యం, ఓ మానవులారా, మేము మిమ్మల్ని ఒకే పురుషుడు ఒకే స్త్రీ ద్వారా సృష్టించాము. మరి మీ పరస్పర పరిచయం కోసం మిమ్మల్ని వివిధ తెగలుగా వర్గాలుగా చేశాము. అల్లాహ్ సుబ్హానహు వతఆలా స్పష్టంగా ఒక విషయం తెలియజెప్పేశాడు. అదేమిటి? మానవులందరూ సమానమే, మానవులందరూ ఒకే పురుషుడు ఒకే స్త్రీ ద్వారా సృష్టించబడ్డారు. పరస్పరం పరిచయం కోసము వర్గాలుగా తెగలుగా చేయటము జరిగిందే తప్ప మరే భేదభావం లేదు అని చెప్పి తెలియజేయటం జరిగింది. మరి విశ్వాసపరంగా మాత్రం మానవులు వేరు పడిపోయి ఉన్నారు. అదెలా? సర్వలోకాల సృష్టికర్త ప్రభువు పోషకుడు అయినటువంటి ఆ ఏకైక దేవుడైన అల్లాహ్ను మాత్రమే నమ్మి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అనుసరించే వారిని ముస్లింలు అంటారు. ఇది ఇస్లాం ధర్మం. మరి అల్లాహ్ను నమ్మకుండా ప్రవక్త గారిని అనుసరించకుండా తమ ఇష్టానుసారం వేరే వారిని దైవాలుగా చేసుకొని ఆరాధిస్తూ జీవితం గడిపే వారిని ముస్లిమేతరులు అంటారు. వారు క్రైస్తవులైనా, యూదులైనా, హిందువులైనా, జైనులైనా, సిక్కులైనా ఎవరైనా సరే వారిని ముస్లిమేతరులు అంటారు. అల్లాహ్ను నమ్మేవారిని, ప్రవక్తను విశ్వసించి ఆయన మార్గంలో నడిచేవారిని ముస్లింలు అంటారు. ఇది ఇస్లాం ధర్మం అంటారు. అల్లాహ్ను నమ్మని వారిని, అల్లాహ్ను తిరస్కరిస్తూ వారి ఇష్టానుసారం జీవితం గడిపే వారిని ముస్లిమేతరులు, నాన్ ముస్లిమ్స్ అంటారు. ఇక్కడ మనకు వచ్చినటువంటి ప్రశ్న ఏమిటయ్యా అంటే, ఈ ముస్లింలు ముస్లిమేతరులు అయినటువంటి హిందువులతో స్నేహ సంబంధాలు ఏర్పాటు చేసుకోవచ్చా అనే విషయం గురించి ఖురాన్ ఏమని చెబుతుంది? 60వ సూర 8వ వాక్యంలో అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ విధంగా తెలియజేయడం జరిగింది. ఎవరైతే ధర్మం విషయంలో మీతో కాలు దువ్వకుండా, మిమ్మల్ని ఇల్లు వాకిళ్ళ నుంచి వెళ్ళగొట్టకుండా ఉన్న వారితో మీరు సత్ప్రవర్తనతో మరియు న్యాయంతో వ్యవహరించటాన్ని అల్లాహ్ నిషేధించలేదు. నిశ్చయంగా అల్లాహ్ న్యాయమూర్తులను ప్రేమిస్తాడు. ఇక్కడ రెండు విషయాలు తెలియజేయటం జరిగింది. ఒకటి, ధర్మం విషయంలో మీతో గొడవ పడకుండా ఉండాలి, ధర్మం విషయంలో మీతో కలయ్యానికి కాలు దువ్వకుండా ఉండాలి. అలాగే ధర్మం ఇస్లాం అనే కారణంతో మిమ్మల్ని మీ ఇల్లు వాకిల నుంచి వెళ్ళగొట్టకుండా ఉండాలి. వాళ్ళు వీరు సాయిబులరా, వీరు ముస్లింలురా అనే కారణంతో వాళ్ళ ఇళ్ల మధ్యలో నుంచి మిమ్మల్ని వెలివేసినట్లు చేయకూడదు. వీళ్ళు ముస్లింలురా అనే కారణంతో మిమ్మల్ని ధర్మం విషయంలో మీతో గొడవ పడకూడదు. ఇలాంటి హిందువులతో సత్ప్రవర్తనతో న్యాయంగా వ్యవహరించమని అల్లా తెలియజేయటం జరిగింది. సత్ప్రవర్తనతో అంటే వారితో కలిసిమెలిసి ఉండొచ్చు, వారితో తిరగొచ్చు, ఒకరి ఇంటికి మరొకరు వెళ్ళవచ్చు, వ్యాపార లావాదేవీలు చేసుకోవచ్చు, కలిసిమెలిసి ఉండొచ్చు, న్యాయంగా వ్యవహరించవచ్చు.
ఇలా స్నేహ సంబంధాలు ఏర్పాటు చేసుకోవచ్చు. అన్ని విషయాలలో వారితో మంచి వ్యవహార శైలి కలిగి ఉండవచ్చు. ఇలా సత్ప్రవర్తనతో న్యాయంగా వ్యవహరించే వారినే అల్లా ఇష్టపడతాడని, ప్రేమిస్తాడని తెలియజేయటం జరిగింది. కాబట్టి ఖురాన్లోని 60వ సూర 8వ వాక్యంలో స్పష్టంగా వారితో ఎవరైతే అల్లాను తిరస్కరిస్తున్నారో అలాంటి హిందువులైనా సరే వారు ఇస్లాం ధర్మం విషయంలో ముస్లిములతో గొడవ పడని వారితో, మీ ఇల్లు వాకిళ్ళ నుంచి మిమ్మల్ని వెళ్ళగొట్టని వారితో సత్ప్రవర్తనతో న్యాయంగా వ్యవహరిస్తూ ఉండొచ్చు, స్నేహ సంబంధాలు కలిగి ఉండొచ్చు అని చెప్పి అల్లా సుబ్హానహు వతఆలా స్పష్టంగా తెలియజేయటం జరిగింది. కాబట్టి నిరభ్యంతరంగా వారితో స్నేహ సంబంధాలు ఏర్పాటు చేసుకోవచ్చు, హిందూ ముస్లింలు స్నేహంగా ఉండొచ్చు అల్లా తెలియజెప్తున్నాడు. ఇక మరి ఎవరితో స్నేహం చేయకూడదు? 60వ సూర 9వ వాక్యము, 8వ వాక్యము స్నేహం చెయ్యొచ్చు అని తెలియజేయటం జరిగింది. 9వ వాక్యం చెయ్యకూడదు వారితో అని చెప్పి తెలియజేయడం జరిగింది. ఎవరితోనయ్యా అంటే ధర్మం విషయంలో మీపై కయ్యానికి కాలు దువ్వుతూ, మిమ్మల్ని మీ ఇల్లు వాకిళ్ళ నుంచి వెళ్ళగొడుతూ, అలాగే మీ ఇల్లు వాకిళ్ళ నుంచి వెళ్ళగొట్టే వారితో సహాయ సహకారాలు చేస్తూ ఇట్లా వ్యవహరించే వారితో మీరు స్నేహ సంబంధాలు ఏర్పాటు చేసుకోవద్దు అని చెప్పి అల్లా సుబ్హానహు వతఆలా కరాఖండిగా తెలియజేయటం జరిగింది. కాబట్టి ముస్లింలు అనే కారణంతో ఎవరైతే హిందువులు మిమ్మల్ని ద్వేషిస్తూ మీతో ధర్మం విషయంలో గొడవ పడుతున్నారో, వ్యక్తిగతంగా ఏదో వ్యాపార లావాదేవీల్లోనో, వ్యక్తిగతంగా ఏదో ఇరుగు పొరుగు వారితో మరేదైనా కారణంతో వ్యక్తిగతంగా మీతో గొడవ పడితే తప్పేం లేదు. కానీ ధర్మం పరంగా మీతో గొడవ పడితే మాత్రం అలాంటి వ్యక్తులతో మీరు స్నేహ సంబంధాలు ఏర్పాటు చేసుకోవద్దు అని చెప్పి అల్లా సుబ్హానహు వతఆలా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క వీడియో యొక్క పూర్తి సారాంశం ఏమిటయ్యా అంటే, ఎవరైతే హిందువులు ఉన్నారో వారు ధర్మం విషయంలో మీతో గొడవ పడకుండా ఉన్నట్లయితే, ధర్మం విషయంలో మిమ్మల్ని మీ ఇల్లు వాకిళ్ళ నుంచి వెళ్ళగొట్టకుండా మంచిగా వ్యవహరిస్తున్నట్లయితే అలాంటి హిందువులతో మీరు స్నేహ సంబంధాలు ఏర్పాటు చేసుకోవటం, సత్ప్రవర్తనతో న్యాయంగా వ్యవహరించటం చెయ్యమని అల్లా సుబ్హానహు వతఆలా తెలియజేయటం జరిగింది. ఇలా చేసేవారిని అల్లా ప్రేమిస్తాడు అని చెప్పి కూడా తెలియజేయటం జరిగింది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.